కలుపుదాం. చారులో కలపద్దా? ఆలు కర్రీ అయితే అయిపోయింది. ఇక కొత్తిమీర ఉంది. చారులో కొంచెం
స్టవ్ ఆఫ్ చేసినావా?
చారులో కొంచెం ఆలులో కొంచెం వేసుకుందాం.
చాలు, మన తమ్ముడు తిండు చారు. చారులు ఎక్కువ వేస్తే తినడంటే వేస్తున్నా.
ఇది కర్రీ
రైస్ కూడా అయింది, కర్రీ కూడా అయింది. దీవెన ఈరోజు ఆలుగడ్డ కూర చేస్తుంది.
కానీ నేను తిన్ను.
కాదు, అమ్మ చేసింది మొత్తం.
అందుకే అందుకే అక్కడే ఉండిపోయేది.
వీడిని స్నానం చేయమంటే స్నానం చేయట్లే మా దీవెన్ బాబు.
నేను తలసానం చెయ్య.
ఏం చేయాలి ఇప్పుడు?
ఆనియన్స్ ఆవాలు జీలకర్ర వేసినావా? స్టవ్ సిమ్లో పెట్టుకున్నావా? హనీ బాటిల్ వెనకుంటాయి ఆవాలు జీలకర్ర.
ఇటు
చిన్నగా బాట్ జార్స్ పగులుతాయి. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేయి. దగ్గర తీసుకెళ్ళు బాటిల్ తోటి. వంట నేర్చుకుంటుంది. వెయ్యి చాలు.
కొన్ని కింద పడినాయి. ఎంత?
ఇది కూడా వన్ స్పూన్. మాడిపోతే తొందరగా వేయాలి వెంట వెంటనే పోపు. చాలు. ఆనియన్స్ వేసి ఆనియన్స్ వేసాక వాటి మూతలు పెట్టు.
అమ్మా భయం వేస్తుంది.
ఏం అవ్వదు, ఇట్లా చేయి దూరంగా పెట్టేయి.
ఆహా, నేను దీంట్లో పెట్టేస్తా.
దాంట్లో పెట్టి ఎట్లా వేస్తావు దీనా?
నాకు తెలీదు.
చూడు ఏమైనా పడిందా? పల్లె. చేస్తూ ఉంటేనే అలవాటు అయిద్ది. వేగని వేగని. స్పూన్ అక్కడ పక్కన ప్లేట్లో పెట్టుకొని ఈ సీసా మూత పెట్టేసి అక్కడ పెట్టు. ఇట్లా
గాయస్ ఇదైతే నేనే చేస్తున్నా. కాకపోతే నాన్న తమ్ముడు అవ్వకపోతే మీరే చెప్పాలి.
ఆలు వేయి,
ఇప్పుడేం కాదుగా.
ప్లేట్తో వేసేయి. వేయి అంతే. పక్కన పెట్టు ప్లేటు. మిక్స్ చేయి ఇప్పుడు.
మిక్స్ చేయరా? ఇదేంటమ్మా నువ్వు కట్ చేయలే ఒకటి ఒకటి నువ్వు కట్ చేయలే.
దీంట్లో
మీద పడుతూనే ఉన్నాయి.
మూత పెట్టు, మగ్గుతాయి అవే. కొంచెం కరివేపాకు వేసి మూత పెట్టు, పక్కన డబ్బాలో ఉంది. అంతనా? చాలు.
గైస్ కరివేపాకు.
మూత పెట్టేసే. ఫ్రై ఏమొద్దు, కర్రీలాగా చేసే. నెక్స్ట్ పచ్చి పులుసు.
ఏం చేయాలి?
తినకుండా
ఆహా, ఈరోజు నేనే చేస్తున్నాను, తినాలి.
నేను తినకుండా అన్నా ఉండాలేస్తా. నేను తినకుండా అన్నా ఉండలేస్తా, కానీ నీ కర్రీ మొత్తం తినా.
ఎందుకు?
అది పచ్చి పులుసు కూడా తినట్లే, పచ్చి పులుసు కూడా తినకు. అది కూడా నేనే చేస్తాను, అన్నీ నేనే చేస్తాను.
పచ్చి పులుసు అంటే
వాడికి ఇష్టం ఆలు ఫ్రై, ఆలుగడ్డ కూర. అక్క చేసింది ఈరోజు.
పడిందా? అది
పడితేనే ఉంటాయి, పడితేనే నాకు వంట వచ్చినట్టు. అది కూడా తెలియదు నాకు.
పులుసు కూడా చేస్తుంది దీవెన.
కొంచెం ఆయిల్ తీసుకొని చట్టిలో వేసేసి, అయ్యో నిన్ను అడగలేదు ఎంత ఇస్తున్నాను, వేసేద్దాం.
నెక్స్ట్ స్టవ్ ఆన్ చేయి. మూత దాంట్లో పెట్టు, అది
ఛీ, దాంట్లో పెట్టుకున్నాను.
స్టవ్ ఆన్ చేసుకో. ఇప్పుడు సిమ్లో పెట్టుకో, గిన్నె కింద
అయ్యో
ఆన్ చేయి. జీలకర్ర ఒకటి, ఒక స్పూన్ జీలకర్ర.
ఒక స్పూన్ జీలకర్ర.
చేతిలో ఇట్లా దులుపుకో వస్తుంది, స్పూన్ ఎందుకు ఇట్లా అనుకుంటూ వస్తుంది సీసాతోటి. బో
అంతా వేయద్దు, కొంచెమైనా.
కొంచెమే. నువ్వు ఊగకు, సీసా ఊగు. అంత వద్దు, స్మెల్ వస్తుంది చేదు. చాలు, వెయ్యి మొత్తం వేసేయి. మూత పెట్టి ఫాస్ట్గా అక్కడ పెట్టు, మంచిగా పెట్టు. మళ్ళీ తర్వాత నేను తీసినప్పుడు పడిపోయిద్ది. రౌండ్ తిప్పు.
చెప్పు
పచ్చిమిర్చి
ఇప్పుడేం కాదుగా, నువ్వు కాదు కాదంటావు.
దూరం నుంచి వేయి, దూరం నుంచి వేయి. సిమ్లో పెట్టుకోవాలి. ఇలా చేస్తావా? దూరం నుంచి వేయి, ఏం కాదు. కొంచెం కరివేపాకు కూడా వేయి.
ఏం కాదు గైస్,
ఒక్కసారి మిక్స్ చేసి
చూసారు కదా, అంటే
కొంచెం కరివేపాకు వేయి.
ఇది ఎక్కడ పెట్టాలి?
ప్లేట్లో పెట్టుకో పక్కన. కొంచెం పసుపు వేయి.
ఇది దేంట్లో కరివేపాకులు వేస్తే పేలుతాయి.
పసుపు.
పైనుంచి వేసి గాలికి ఎగిరిపోయింది పక్కన. కిందికని వేయాలి కారం పసుపు అవి.
ఏమది?
మంచిగా పెట్టు మూత, మళ్ళీ తర్వాత పడిపోతాయి. సరిగ్గా పెట్టు. ఒక్కసారి మిక్స్ చేసి
ఒక్క నిమిషం ఉండు.
స్టూల్ తెచ్చుకున్నాను.
తర్వాత
మిక్స్ చేయి,
మిక్స్ చేయండి
కలుపు కలుపు. వేగినాయి అన్నీ
అంటే
మంచి ఫ్రై అయినాయా?
నాకెలా తెలుసు?
వామ్మో, ఏదేదో గంటలు చేస్తుంది. తమ్ తమ్ అని పడుతుంది.
నువ్వు చేద్దురా తమ్ముడు, నువ్వు చేద్దురా.
అది చేస్తా.
చేస్తా, నువ్వెందుకు చేయవు? నేను నలుపుకొని తప్ప.
వీళ్ళిద్దరు కొట్టుకుంటారు ఇప్పుడు. ఓకే, స్టవ్ ఆఫ్ చేసి గిన్నె పక్కన పెట్టుకుందాం. చింతపండు రసం the first కొంచెం పోయి దాంట్లో
కాలిందమ్మా,
ఈ ఈ చేతితో పట్టుకో గిన్నె బాగా ఇట్లాను వాటర్లో చేయబెట్టి ఇట్లా ఇట్లా పిసుకు. వచ్చిందా చింతపండు రసం?
అక్క ఏం చేస్తా?
ఏంటి నువ్వు ఒక్కడవే ఉన్నావు ఇక చేయడానికి, అందరూ అయిపోయారు ఇంట్లో.
ఇంకా అయిపోయినాక నువ్వేం చేస్తావు? అన్నీ అయిపోయినాక
అక్క చేస్తుంది, నువ్వు తిను సైలెంట్గా.
ఏంటమ్మ నువ్వు?
ఇందాక పోసినట్టు పోసే. చేయి కొంచెం దూరంగా పెట్టు కిందికని, రసం దిగాలి కదా కిందికి. రావట్లేదా?
వస్తుంది వస్తుంది అమ్మ, రావట్లేదా ఏంటి? నాకెందుకు రాదు?
కొంచెం వాటర్ వేస్తావా? ఆ మిగిలిన చెంబులో వాటర్ కూడా వేసేసి బాగా పిసికేసే చింతపండు. పోయి మొత్తం పోసే పిసుకు. ఇంతసేపు ఆ వంట చేసేది?
పోయినమ్మా
ఇంకా లేదా దాంట్లో రసం?
అంటే
గట్టిగా పిసుకున్నావు చింతపండుని.
పిసికినా.
చెయ్యి కొంచెం ఇట్లా దూరంగా పెట్టుకోవాలి, గిన్నె పైకి పెట్టి ఇట్లా పెట్టుకో.
నాకు భయం వేస్తుంది, వద్దమ్మా ప్లీజ్. నేను ఎట్లా
ఇట్లా కొంచెం వెడల్పను, ఇట్లా ఫింగర్స్ వెడల్పు అంటే జ్యూస్ దాంట్లో నుంచి పోయి ఇది ఇక్కడ ఆగిపోయింది చూడు.
అప్పుడు
అట్లా వస్తుంది.
చింతపండు రసం పోసా, తర్వాత ఆనియన్స్, ఉప్పు, సాల్ట్, సాల్ట్.
ఉప్పు
ఎంత?
వన్ స్పూన్ వేసి ఆఫ్ వేయి మళ్ళీ తర్వాత
ఓకే.
వేసే ఏం కాదు. అట్లా చల్లడి అదే ఫ్రై మొత్తం కరిగిపోద్దిలే. చాలు. అట్లా పెట్టి పెడితే మూత మళ్ళీ నేను తీసినప్పుడు ఎవరైనా తీసినప్పుడు పడిపోతాయి, అందుకే మంచిగా పెట్టి పెట్టాలి. ఆనియన్స్ వేసాయి, మొత్తం వేసాయి,
అమ్మో నీళ్ళు పడుతుంది, వద్దు. అయిపోయింది.
ఒకసారి మిక్స్ చేయి.
పచ్చి పులుసు is ready.
లేదా టేస్ట్ చేయాలిగా వంట చేసినామని. కొంచెం చేతిలో వేసుకొని టేస్ట్ చేయి.
కాలేదుగా.
పచ్చి పులుసు అంటే పచ్చిగా ఉంటుంది, మంచిగా పెట్టు చెయ్యి రాదు.
నువ్వే తినాలి, నాకు తెలియదు.
అట్లా కిందికి పెట్టద్దు చెయ్యి, ఇట్లా రౌండ్ పెట్టాలి దగ్గరికని.
ఓకే.
బాగుందా? హ్యాండ్ వాష్ చేసుకో.
స్పూన్ పసుపు.
పచ్చి పులుసు అయిపోయింది. ఇప్పుడు ఆలుగడ్డకు వచ్చింది అనమాట. ఇంతసేపు దాన్ని మర్చిపోయింది.
ఓకే.
చాలు.
వన్ స్పూన్ కారం
మంచిగా పెట్టు మూత.
పెడుతున్నా. ఎందుకు? ఏ కారం ఇదా?
అదే పక్కది కొంచెం స్పైసీ ఉంటుంది. వన్ స్పూన్ వేయి. పక్కన రైస్ కూడా అవుతుంది. ఇప్పుడు వాళ్ళ నాన్న టేస్ట్ చేసి చెప్పాలి దీవెన ఎలా చేసింది ఏంటని.
ఓకే.
చాలు. అట్లా దులిపొద్దు, మీద పడుతుంది పక్కన పడుతుంది. అట్లే
One teaspoon salt. మర్చిపోతున్నారు. So one teaspoon tea వన్ స్పూన్.
చాలు. చారులో ఉంది మళ్ళీ. మూత పెట్టేసి కలుపు.
మూత పెట్టేసి కలపాలి. కలిపేసి మూత పెట్టాలమ్మా.
డబ్బాకి మూత పెట్టి కలుపు.
ఓకే, అది చెప్పు.
గాయ్స్ నాకైతే కాలుతుంది చేయి కానీ ఆలూ కర్రీ అయితే అయిపోయింది. ఇక కొత్తిమీర ఉంది. చారులో కొంచెం
స్టవ్ ఆఫ్ చేసినావా?
చారులో కొంచెం ఆలూలో కొంచెం వేసుకుందాం.
చాలు, తమ్ముడు తిండు చారు. చారులు ఎక్కువ వేస్తే తినడంటే వేస్తున్నాయి. ఓకే, రైస్ కూడా అయింది, కర్రీ కూడా అయింది.
ఇది కర్రీ కలుపుదాం. చారులో కలపద్దా? అంత ఆలూలు వేస్తే ఇంత కర్రీ ఏంటండి?
మూత పెట్టు.
టేస్ట్ చేద్దాం.
నేను చెప్పిన
మళ్ళీ చెప్పి ఇప్పుడు నా ముందు చెప్పు.
మీ ముందు ఎట్లా చెప్పాలి? నేను చెప్పిన ఆడలే.
చెప్పు
నేను చెప్పి నేను చెప్పిన
చెప్పలేదు ఈవెన్, చెప్పు.
నవ్వు కవర్ చేసుకోవడానికి అమ్మ నన్ను ఇదంటే తిడుతుంటే అనుకుంటున్నా నవ్వు కవర్ కవర్ చేసుకోవాలి.
చెప్పలే నాన్న. సరే సారీ అక్కాను, ఇంకోసారి
ఇంకా నాకు కట్టకపోతే ఓకే.
చే చెప్పు ఫస్ట్.
నేను ఆడే చెప్పిన.
సరే దాని నైట్ మనం సినిమా చూసుకుంటాం మనం. మరి చెప్పు మరి
సారీ అక్కాను.
అవసరం లేదు, సారీ పూరి
చెప్పు మరి.
సారీ అక్క.
నేను చూసుకుంటా, అవసరం లేదు.
బయట ఉబ్బదీస్తుందని వేడిగాలి వస్తుంది, ఏసీ వేసుకొని ఇంట్లో తింటున్నాం. ఎయిట్ థర్టీ అయింది టైము.
ఫస్ట్ పెట్టు కూర.
అవును, అన్నం ఇంట్లో తింటారుగా, బయట తింటారు ఏమైనా రోజు మనం.
నువ్వు వేసిన ఫస్ట్ కూర నాకు
ఆలు కావాలా?
కూర తింటారు ఈరోజు, అన్నం తింటరా?
కలుపు కొంచెం. మా దీవెనమ్మ చేసింది కూరే తింటా మొత్తం.
ఎమ్మి ఎమ్మి పచ్చి పులుసు, తెలంగాణ స్టైల్ పచ్చి పులుసు.
అంత మంచిగా వంట అంతా మంచిగా చేసింది. వంట అంతా అయిపోయిన తర్వాత వీళ్ళు గొడవ పడ్డారు.
గొడవైంది
మా దీవెనమ్మ కొంచెం ఏడ్చింది, అందుకే కూల్ చేస్తున్నాం. ఇక ఈడు ఉన్నాడు కదా, ఏందే తమ్ముడు వద్దంట, చెల్లి కావాలంట ఇప్పుడు దీవెనకి.
ఏ
మా దీవెనమ్మ చేసిన అంత ఓకే. ఈరోజు నా కోసం ఆలూ ఫ్రై.
అందులో చేయక చేయక వాళ్ళ నాన్నకి ఇష్టమైన చేసింది ఆలుగడ్డ పచ్చి పులుసు.
ఓకే ఓకే తల్లి. అలాగే పచ్చి పులుసు కూడా చేసింది మంచిగా. బా చూస్తుంటేనే నోరు ఊరుతుంది పచ్చి పులుసు.
రోజు ఉండేలాగానే వండుకో.
అబ్బో రోజు ఉండేలాగానే ఉందిగా.
మనం రోజు చేస్తున్నా.
అంతా ఒక్కొక్కసారి చేసినప్పుడు.
అట్లనే ఉంటుందిగా.
తినకు ఇప్పుడు అసలు నిన్ను ఎవరు ఏమన్నారు?
చూడరా, దాంట్లో అక్క ప్రేమ, ఆప్యాయత, మమకారం అన్నీ కనిపిస్తున్నాయి.
ఓకే, టేస్ట్ అయితే చేసి.
అమ్మ హాట్ ఇది.
తమ్ముడికి ఆలుగడ్డ ఫేవరెట్ దీవెన, నువ్వు చేసినావు అది తినాలని ఉందా? తినలేవాడు ఇప్పుడు.
నేను తినను, ఏం చేస్తా తినకంట.
అక్క ప్రేమతో చేసింది తిను. తమ్ముడికి కూడా పెట్టు కొంచెం.
వాంబు అంత చిన్న గిన్నెల అంత పెద్ద గంట
నీకెందుకు
నువ్వు చేసినావా?
చేసిన.
తినండి కొంచెం.
సరే తమ్ముడు కొంచెం పెట్టు.
చెయ్యకు తమ్ముడు, ఓవరాక్షన్.
మమ్మీ మమ్మీ తమ్ముడు కొంచెం పెట్టు.
ఎందుకు పెట్టాలి? నేను ఎందుకు పెట్టాలి? నేను పెట్టినా.
పెట్టు పెట్టు.
నువ్వు అన్నం పెట్టి ఇక్కడ అట్లా అనకూడదు కదా, తప్పు.
ఇగో అబ్బాయిలు ఎంత ఎదవలున్నా అమ్మాయిలు చాలా మంచోళ్ళు.
ఆహా ఆహా
తమ్ముళ్ళు ఎంత ఎదవలైనా అక్కలు మంచోళ్ళు. అయ్యో ఇట్లనే.
కొంచెం పెట్టు, కొంచెం పెట్టు,
అదే నువ్వైతే నన్ను ఎప్పుడైనా దీవెన అసలు ఇట్లా కూడా అనలే, జోక్ కూడా మా దీవెన ఇట్లా కూడా అందు. ఇంత ఈడు చూడండి, చిన్నప్పటి నుంచి తంతండు కొడుతుంది. ఎన్ని వీడియోలు ఉన్నాయి మన దాంట్లో, తన్నేటు టక్ టక్ గుద్దేటోడు.
కొంచెం పెట్టు తమ్ముడి పాపం ఫేవరెట్ కర్రీ కదా, పెట్టు.
ఓకే, ఈరోజు ఎప్పుడైతే నేను మా దీ మా దీవెనమ్మ చేసిన కర్రీ ఫస్ట్ టేస్ట్.
అక్క పెడుతుందిలే.
నో,
తిన్నే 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 తిన్నే.
అంత సీలెంట్ అయితే నేను తిను నాకు
ఫస్ట్ నాన్న తిన్నే, నాన్న కోసం చేసిందిగా తిన్నే.
నన్ను తిని ఫస్ట్ నాకు ఇంకేం నన్ను.
పెట్టక్క అని అడుగు. అక్క నాకు కూడా పెట్టాను ఆలు.
బా సూపర్ ఉంది. పెట్టే కానీ నన్ను కాదు, అక్కనడుగు.
అడగ అక్క నాకు కూడా పెట్టవా అని అన్నం.
మీ దగ్గర
ఆయన పెట్టవన్నా సరే నేను పెట్టు.
ఏయ్ పరే
ఆగు సిగీకుందంట.
కరివేపాకురా.
సరే పక్కన
బాగుంది మమ్మీ, సూపర్. నువ్వు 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 కొంచెం బయటకే వచ్చింది.
నాకొద్దు, నాన్న తిన్నావు.
ఆమెకు ఆలుగడ్డ ఇష్టం ఉండదు.
సూపర్ ఉంది, సూపర్.
బాగుంది.
సూపర్ ఉందంట వాళ్ళ అక్క చేసిన కర్రీ.
మరి చేసేటప్పుడు అసలు నువ్వు చేస్తావు, అసలు నువ్వు చేయలేవుగా, అసలు నువ్వేం చేస్తున్నావు, అసలు నువ్వు చెయ్యవు, అమ్మే చేసిద్ది అను.
అక్క బాగుందను. కొంచెం పెట్టు వాడికి బాగుందన్నాడుగా. పెడితే లెక్క పెట్టిస్తుంది ఆ అన్నం. ఇక లైటింగ్ సరిగ్గా రావట్లే బెడ్రూమ్లో లైట్గా.
నా మమ్మీ
ఇగో నీకు పెట్టింది, నీకు పెట్టింది అక్క.
నాకు గన్నికే నాన్న తినిపిస్తాను.
నీకు. ఓకే అండి, టేస్ట్ అయితే బాగుందంట, సూపర్ ఉందంట. నేను కూడా టేస్ట్ చేస్తా.
సూపర్ ఉంది మా దీవెనమ్మ చేసింది. ఎందుకంటే ఇష్టంగా చేసింది, మా నాన్నకి ఇష్టం అని చెప్పి చేసింది, అందుకు బాగుంది. నువ్వు కూడా అటు చేయి.
ఓకే,
సూపర్ ఉంది.
అందులో పెద్ద పెద్ద ముక్కలు ఇష్టం దీవెన్ బాబుకి ఆలుగడ్డ కూరలో కదా దీవెన్, అందుకే నచ్చింది. నిజంగా బాగుంది అక్క చేసింది. అమ్మ చేసేదానికంటే బాగుందా? అమ్మ చేసినట్టుందా?
అమ్మ చేసిన కన్నా బాగుంది.
బాబా నీకు అన్నం పెట్టించింది చూడు, నీకు అమ్మ చేసేదానికంటే బాగుందంట.
ఏయ్ ఏయ్
లేదు.
కోపంగా ఉంది కొంచెం.
పెట్టించింది తీసుకో. చూసినావా, కోపంగా ఉన్న అన్నం పెట్టించింది. ఇంకా లే మంచం మీద లే, కిందికి రా.
ఎప్పుడు?
Okay, thank you so much, bye. అయిపోయింది కూడా అప్పుడే.